Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
Social media sensation, social మీడియాలో అతను ఒక పవర్ఫుల్ స్టార్ హర్ష సాయి. హర్ష సాయి ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడా? ఇప్పటి వరకు ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఒక ఆపన్న హస్తాన్ని అందించే హర్ష సాయి ప్రేమ పెళ్లి పేరుతో రెండు కోట్ల రూపాయలు తీసుకొని ఒక యువతిని వేధించాడా? నిజంగానే మోసం చేశాడా? ఎస్, ఇప్పుడు ప్రస్తుతం ఒక యువతి హైదరాబాద్లోని నార్సింగి పోలీస్ స్టేషన్లో హర్ష సాయి ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుంటానంటూ మోసం చేశాడని ఫిర్యాదు చేసింది. కంప్లైంట్ కూడా ఇచ్చింది. స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో హర్ష సాయి గురించి తెలియని వ్యక్తి ఎవరు ఉండరు కూడా. యూత్లో ఇత ఇతను ఒక సెన్సేషన్. ఇప్పుడు హర్ష సాయికి సంబంధించినటువంటి ఒక సినిమా వర్క్ కూడా నడుస్తుంది, షూటింగ్ కూడా నడుస్తుంది. ఆ సినిమాకి ప్రొడ్యూసర్ కూడా అదే యువతి. ప్రేమించినటువంటి ఎవరైతే హర్ష సాయి ఉన్నాడో తనను సినిమా షూటింగ్లో కూడా తననుతో సినిమా తీయాలంటూ కూడా ప్రొడ్యూస్ చేశానని చెప్పని ఆ యువతి ఫిర్యాదు చేసింది. సినిమా కూడా ప్రజెంట్ షూటింగ్లో ఉంది, టీజర్ కూడా రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు హర్ష సాయి ప్రేమ పేరుతో మోసం చేశాడని ఆ యువతి ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు హర్ష సాయి నిజంగానే చిక్కుల్లో పడ్డాడా? సోషల్ మీడియాలో ఇతనుకున్నటువంటి ఫేమ్ అంతా ఇంత కాదు. అలాగే ఆ యువతి ఎవరో కూడా కాదు, బిగ్ బాస్కి సంబంధించినటువంటి ఓటీటీకి సంబంధించినటువంటి దాంట్లో ఒక ఫైనల్కి చేరుకున్నటువంటి కంటెస్టెంట్, బిగ్ బాస్ ఫేమ్గా ఉన్నటువంటి ఆ యువతి ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఒక సెన్సేషన్గా మారింది. ముఖ్యంగా హర్ష సాయి ఆపదలో ఉన్న వారికి ఎవరికైనా సరే, పేదవారికి ఎవరికైనా సరే, నిజంగా కష్టాల్లో ఉన్న వారికి ఎవరికైనా సరే నిజంగా వెంటనే లక్షల రూపాయలు ఇచ్చేయడం, అలాగే పెట్రోల్ బంకులో పెట్టి ఓపెన్ చేసి ఫ్రీగా పెట్రోల్ని ఇవ్వడం, అలాగే నిజంగా సర్ప్రైజ్గా గిఫ్ట్లు ఇవ్వడం, నిజంగా కొన్ని ఫ్యామిలీస్ని సెటిల్ చేయడం, ఎవరు ఊహించని విధంగా వారికి సంబంధించినటువంటి వారికి కూడా తెలియని విధంగా అలా హర్ష సాయి ఇప్పటి వరకు కూడా సాయం చేస్తూ నిజంగా అతను సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్ స్టార్గా అయ్యాడు. ఇప్పుడు అదే హర్ష సాయి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కబోతున్నాడా, నిజంగా కటకటాల వెనక్కి వెళ్ళబోతున్నాడా? చూద్దాం మరి భవిష్యత్తు ఎలా ఉందో. ప్రస్తుతానికైతే మాత్రం ఇది ఒక సంచలనంగా మారింది. హర్ష సాయి మీద ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ సినిమా షూటింగ్లో ప్రజెంట్ ఎవరైతే అతనికి సంబంధించినటువంటి హీరోగా ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి, ఎవరైతే తను హీరోయిన్గా ఉన్నటువంటి ఆ యువతి ప్రజెంట్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. పోలీస్ స్టేషన్కి వచ్చి నేరుగా కూడా కంప్లైంట్ చేసింది. సో ఇప్పుడు హర్ష సాయి భవిష్యత్తు ఏంటి అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.